మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని టేకులబస్తి తిలక్ స్టేడియం ఎదురుగా గల తోటపోచన్న అనే వృద్ధుని ఆధీనంలోని ఇంటి స్థలాన్ని స్థానికంగా ఉండే వంగల చక్రపాణి అనే వ్యక్తి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని బాధితుడు ఆరోపించాడు. బాధితుడి వివరాల ప్రకారం గత అరవై సంవత్సరాలుగా తాను సి ఇరవై ఒకటి క్వార్టర్లో నివసిస్తున్నానని, ఉద్యోగరీత్యా సింగరేణి ఉద్యోగం పదవి విరమణ పొందిన అనంతరం పక్కన ఉన్న కొద్ది స్థలంలో ఫెన్సింగ్ వేసుకుని చెట్లు పెంచుకుంటూ జీవిస్తున్నామని తెలిపారు. అయితే తన క్వార్టర్ వెనకాల డోర్ వద్ద నిలబడి చక్రపాణి మున్సిపాలిటీ నుండి అక్రమంగా ఇంటి నెంబరు పొందాడు. ఆ తర్వాత డెబ్బై ఆరు జీవో ప్రకారం దరఖాస్తు చేసుకున్నాడని తెలియడంతో మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయగా వెంటనే విచారణ జరిపిన అధికారులు ఆ ఇంటి నెంబర్ను తొలగించారు. అదేవిధంగా డెబ్బై ఆరు జీవో ప్రకారం పొందిన అక్రమ పట్టా విషయమై జిల్లా కలెక్టర్కు, ప్రభుత్వ అధికారులకు తెలియజేయగా ఆ సమయంలో అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఎన్నికల కోడ్ ఉండగా అధికారులు వారి పనుల్లో వారు నిమగ్నమైపోయారని తెలిపారు. అయితే అక్రమంగా తన ఇంటి వెనుక నిలబడి తప్పుడు ఇంటి నెంబర్ పొంది పట్టా తీసుకుని మోసానికి పాల్పడ్డాడని అన్నారు. ఈ విషయమై సంబంధిత పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పారదర్శకంగా విచారణ జరిపి వృద్ధులమైన మాకు న్యాయం చేయాలని కోరారు. తన ఆధీనంలో ఉన్న భూమికి పట్టా పొందేందుకై ప్రభుత్వ హయాంలో ప్రభుత్వానికి రుసుము కూడా చెల్లించినట్లు తెలిపారు. ప్రభుత్వం మారడంతో తనకు వచ్చే పట్టా ఆగిపోవడంతో తనకు అన్యాయం జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
C class quarter twenty one ఇది. నేను దీంట్లో కనీసం డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ నుంచి ఉంటాను. ఈ ఇంట్లో పుట్టిన అప్పటి నుండి నీకు ఇదే ఉంటాను. అంతకుముందు సింగరేణిలో మా నాన్నగారు పనిచేసి రిటైర్డ్ అయ్యిండు. దాని తర్వాత ఇల్లు నాకు అలాట్ చేసిండు. నేను ఇందులో ఉంటున్నా. ఇది ఎప్పటి ఎప్పుడు అంటే నేను పుట్టినప్పటి నుంచి ఇదే ఇదే ఇంట్లో ఉంటున్నాం మేము. దీనికి సంబంధించి కంపెనీ నుంచి ఇది ఇప్పుడు కిరాయి తీసుకొని నేను ప్రతి నెల కిరాయి కడుతూ ఇలా ఉన్నాను నేను. దీనికి దీని ద్వారా సంక్రమించిన పక్క ఉన్న జాగా అది పూర్తిగా నా అధీనంలో ఉన్నది మొదటి నుంచి కూడా. నేను దానికి ఇనుప కంచెనేసి చెట్లు చెట్లు పెంచుతూ పెంచుతూ ఉన్నా. అది పూర్తిగా నా ఆధీనంలోనే ఉన్నది, ఎవ్వరికి ఎలాంటి సంబంధం లేదు. అయితే అయితే చక్రపాణి, వంగల చక్రపాణి, ఆయన భార్య పేరు వంగల ఉమారాణి, ఆమె అడ్వకేటు. అయితే వీళ్ళు ఈ ఇంటి మీద కన్నేసి మేము ఇద్దరమే ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఈజీగా చేసు చేసుకోవచ్చు అని మా ఇంటి వెనకాల వాళ్ళే ఆయనే నిల్చుని ఆయన ఫోటో దిగి మున్సిపాలిటీకి సబ్మిట్ చేసి ఇల్లు ఆ ఇల్లు నెంబర్ అలాట్మెంట్ చేయించుకున్నాడు. దాని ప్ర దాన్ని దాని ప్రకారము దాని ఆధ్వర్యంలోనే దాని ప్రకారము సెవెంటీ సిక్స్ జియో ప్రకారము అప్లై చేసుకున్నాడు. అయితే ఎంఆర్ఓ ఆఫీసు ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా దీనికి పట్టా ఇచ్చేసిండు. సో నేను దీన్ని మున్సిపాలిటీ ఆఫీసు వాళ్ళకు రిక్వెస్ట్ చేసిన, ఇట్లా ఇట్లా అయింది, దాన్ని మీరు కావాలంటే చూడండి అంటే వాళ్ళు వచ్చి చూసిండ్రు. చూసి ఆ ఇచ్చిన ఇల్లు నంబర్ను రద్దు చేసిండ్రు. కాబట్టి అవి రద్దు రద్దు చేసిండ్రు కాబట్టి ఇప్పుడు ఉన్న పట్టాను కూడా రద్దు చేయగలరని ప్రార్థన.